కాసరకాయల సీజన్ వచ్చేసింది. మా నంద్యాల మార్కెట్లో ఎక్కడ చూసినా ఇదే కూరగాయలు. కాసరకాయల గురించి విన్నారా? తెలంగాణ కోస్తాంధ్ర మాటేమో కానీ మా రాయలసీమలో, మరీ ముఖ్యంగా కర్నూలు, కడప జిల్లాలో ఈ కూరగాయ చాలా పాపులర్. ఎందుకంటే మా ప్రాంతంలో కరువు వచ్చినా కాసరకాయతోనే ఎదుర్కొంటాం. జూన్లో తొలకరివాన పడితే చాలు ఇవి మొలకెత్తుతాయి. ఆ తర్వాత వర్షం ఎండబెట్టిన ఎన్నో కొన్ని కాయలు కాస్తూనే ఉంటాయి, మా ఆకలి తీరుస్తూనే ఉంటాయి. ఇప్పుడంటే కాసరకాయల ఉపయోగం గురించి అందరికీ తెలిసింది కాబట్టి వీటి వాడకం కూడా ఎక్కువైంది. ధర కూడా బాగా ప్రియం అయిపోయింది. ఒకప్పుడు ఇది చేలల్లో కలుపు మొక్క, నల్లరేగడి పొలాల్లో వాటి గట్లలో ఏడ చూసినా ఈ మొక్కలే. వీటిని ఏరుకోలేక మేము సతమతం అయ్యేవాళ్ళం. ఇది కేవలం మా రాయలసీమ రైతు ఇళ్లల్లో తప్ప మార్కెట్లో ఎక్కడా అమ్మేవారు కాదు. కొనేవాళ్ళు ఉంటే కదా. మాది కరువు సీమ కాబట్టి మార్కెట్ వెళ్ళి కూరగాయలు కొనలేము కాబట్టి మా ఇళ్లల్లో రోజు మార్చి రోజు ఈ కాసరకాయల వేపుడే. ఒక్కోసారి ప్రతిరోజు ఇదే వంటకం. మేము స్కూల్ నుంచి వచ్చేసరికి పెన్న మీద జొన్న రొట్టెలు, ఈ కాసరకాయ కూర తయారుగా ఉండేవి. ఎప్పుడోసారి వంకాయ పులుసో లేదంటే ఉర్లగడ్డ పులుసో చేస్తే మహాభాగ్యం అనుకుంటూ తినేవాళ్ళం. కాసరకాయ కూరలో ఉండే గింజలు భలే మధురంగా ఉంటాయి. తింటుంటే కరుం కరుం అని పంటి కింద శబ్దం వస్తుంది. దీని వేర్లు పెద్ద సైజు గడ్డల కందగడ్డ తెలుసు కదా, ఆ సైజులో భూమిలో అల్లుకొని ఉండేవి. దీంతో ఎద్దులతో ఎంత దున్నినా ఈ కలుపు మొక్క పోయేది కాదు. నేను మీ ఆరోగ్యానికి ఉపయోగం రా బాబు అంటూ మళ్ళీ మళ్ళీ మొలకెత్తేది. ట్రాక్టర్లు రావడంతో వ్యవసాయంలో ఆధునికత పెరిగింది, సేద్యం సులువై కూర్చుంది. దీంతో మా ప్రాంతంలో రైతులు దీన్ని దున్ని దున్ని దుంపనాశనం చేసేశారు. ఒకటి అర చేల బదుగుల్లో తప్ప కనిపించడం లేదు. ఇప్పుడు ఆరోగ్యరీత్యా ముఖ్యంగా షుగర్ పేషెంట్స్కు ఇవి మంచివి అని తేలడంతో తినే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. దీంతో ఇప్పుడు కమర్షియల్గా పండించడం మొదలైంది. ఇదంతా పక్కన పెడితే నేను చెప్పాలనుకున్న ముచ్చట వేరే ఉంది. మా అవుకు మండలంలోని ఒక ఊర్లో ఫ్యాక్షన్ తగాదాలు ఉండేవి. రాళ్ళు బాంబులు సబ్జెక్టు పక్కన పెడితే ఇరు వర్గాల పైన కేసులు ఉండేవి. దీంతో ఈ ఊరును హైలీ వోలటైల్ గ్రామంగానో లేదా సెన్సిటివ్ గ్రామంగానో పోలీసులు రికార్డులకు ఎక్కించేవారు. అల్లర్లు ఎక్కువ జరగకుండా పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టి ముగ్గురో నలుగురో కానిస్టేబుల్స్ను డ్యూటీలో పెట్టేవారు.
ఇంతవరకు బాగానే ఉంది. మరి ఈ పల్లెల్లో ఈ అవుట్ పోస్ట్ పోలీసులకు భోజనం ఎట్లా అనుకుంటున్నారా? అదే చెబుతున్నా. స్టేషన్ ఎస్ఐ లేదా సిఐ గారు ఈ ఊరొచ్చి ఇరు వర్గాల వారిని పిలిపించి ఒకరోజు ఒక వర్గం, ఇంకో రోజు ఇంకో వర్గం భోజనం పెట్టాలని ఆదేశించాడు. ఇక తప్పుతుందా? ఫ్యాక్షన్ గొడవలు అన్నాక నిరంతరం పోలీసులతోనే పని. మగోళ్ళకేం మొహమాటం కొద్దీ సరేనంటారు. ఎవరు తెచ్చిపెట్టాలి? ఎవరు వండి వార్చాలి? మా పల్లెల్లో ఆడోళ్ళే కదా. రోజు ఉర్లగడ్డ వంకాయ కూర యా నుంచి తేవాలి? మాకు సులభంగా దొరికేది, మేము ఇష్టంగా తినేది ఈ కాసరకాయలే కదా. ఆడోళ్ళు అవే వండి పెడుతున్నారు. ఈ కాసరకాయ కూర పెట్టినా అవుకు సంతకు వెళ్ళి ఉర్లగడ్డ లేదా వంకాయలు కొనుక్కొచ్చి పులుసు వండి పెట్టినా లేదా ఇంకే కూర పెట్టినా బాంబులు లేదా బరిసెలు దొరికిన కేసులోనో మగోళ్ళు స్టేషన్కి వెళ్ళినప్పుడు పోలీసులు ఇచ్చే ట్రీట్మెంట్లో మాత్రం తేడా ఉండేదే కాదు. వాళ్ళ మర్యాద వాళ్ళు చేసే పంపుతున్నారు. దీంతో ఆడోళ్ళు లోలోన రగిలిపోయారు. మనం ఇంత కష్టపడి పోలీసులకు బువ్వ వండి పెడుతుంటే మన మగోళ్ళను తిట్టడంలో మాత్రం వీళ్ళు ఇసుమంతా కూడా కన్సెషన్ ఇవ్వడం లేదు అని తీవ్రంగా మదనపడసాగారు. కొన్నాళ్లకు ఊర్లో గొడవలు దాదాపు సద్దుమణిగాయి. అయినా ముందు జాగ్రత్త కోసం అన్నట్టు ఈ పోలీస్ అవుట్ పోస్టు తీసేయడం లేదు. ఈలోగా హంగామా కాలం వచ్చేసింది. హంగామా కాలం అంటే ఏదో కాదు, మా రాయలసీమ పరిభాషలో అలా అంటాం. పొలాల్లో విత్తనాలు వేసుకునే కాలం లేదా పంట నూర్పిళ్ళు చేసుకునే కాలం, దాన్ని హంగామా కాలం అంటాం. ఇక అప్పుడు పనుల ఒత్తిడి మామూలుగా ఉండదు కదా. ఒక్కోసారి పొలం పనులు ఆలస్యం అయితే పోలీసు వాళ్లకు ఏలపొద్దుకు వంట చేసి పంపడం కోసం ఆడోళ్ళు చాలా టెన్షన్ పడేవాళ్ళు. ఈ సమస్య నుంచి ఎలా గట్టెక్కాలా అని సమయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇలా ఉండగా కర్నూలు నుంచి వచ్చిన స్పెషల్ పార్టీ పోలీసులకు ఈ కాసరకాయ కూర నచ్చడం లేదు. వాళ్ళు వెళ్ళి బనగానపల్లి సీఐకి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఏమిటంటే, ఎద్దులకు పెట్టే పత్తి గింజల మాదిరి అదేదో గింజల కూర పెడతారు సార్, ప్రతిరోజు కరువు కరువు అని నమ్మలేకపోతున్నాం, ఆ ఊర్లో ఎట్ట ఉద్యోగాలు చేయాలి సార్ అని. దీంతో సిఐ మళ్ళీ ఇరు వర్గాలను విడివిడిగా పిలిపించి మాట్లాడాడు. ఏమయ్యా పోలీసులు అంటే లెక్క జమలేదా, కాస్త మంచి కూరలు వండి పెట్టండి అని గద్దించినట్లు చెప్పాడు.
ఇందుకు వీళ్ళు చేతులు వినయంగా కట్టుకుని, సార్ మా పొలాలు వానొస్తే పండాలా, లేకుంటే లే, ఇక్కడ కూరగాయలు పండవు, టౌన్కి వెళ్ళి కొనే స్తోమత మాకెక్కడిది, మేమేం తింటున్నామో మీ వాళ్ళకి అదే పెడుతున్నాం అని సమాధానం ఇచ్చారు. దీంతో చేసేది లేక ఆ సిఐ తన వాళ్ళకే సర్ది చెప్పేశాడు. ఈ సంఘటన తర్వాత ఆ ఊరి ఆడోళ్లకు మరింత పౌరుషం వచ్చింది. వాస్తవానికి ఇరువైపుల ఆడోళ్లకు కూడా మాటలు లేవు. ఎందుకంటే మా ప్రాంతంలో మగవాళ్ళ కంటే ఆడోళ్ళకే పౌరుషం ఎక్కువ. అయితే ఈ పోలీసు వాళ్ళ తిండి విషయంలో మాత్రం ఎలా ఏకమైనారో, ఎలా కమ్యూనికేట్ చేసుకున్నారో తెలియదు కానీ ఇరువైపులా ఒకటే వంట, అదే కాసరకాయ జొన్న రొట్టె. ఉదయం అదే, సాయంకాలం అదే. ఉర్లగడ్డ పులుసు, వంకాయ పులుసు పూర్తిగా బంద్ చేసేసారు. ప్రతిరోజు జొన్న రొట్టె, కాసరకాయ కూర మాత్రమే వండి పోలీసులకు పంపించసాగారు. ఈ వర్గం వాళ్ళు పెట్టిన కాసరకాయ, వాళ్ళు పెట్టిన కాసరకాయ, అంతే. నెల రోజుల్లో పరిష్కారం దొరికింది. ఈ కాసరకాయ దెబ్బ తట్టుకోలేక పోలీసులు పై అధికారుల దగ్గర మొరపెట్టుకున్నారు. వాళ్ళు తలలు బాదుకుని ఎట్టకేలకు తమ అవుట్ పోస్టే ఎత్తేసుకున్నారు. ఆ ఊర్లో అంతా ప్రశాంతమని నివేదిక పంపించారు. ఇది ఆ ఊరి కాసరకాయల కథ. ఆ ఊరేదో మా నియోజకవర్గ మిత్రులకు బాగా తెలుసు, ప్రత్యేకించి నేను చెప్పదలుచుకోలేదు. ఇక చివర్లో నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ కాసరకాయలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. షుగర్ పేషెంట్లు అయితే ప్రతిరోజు తిన్నా పర్వాలేదు. పురుగు మందు కొట్టకుండా పండే ఏకైక కూరగాయ ఇదొక్కటే. దీంతో కూర వండుకోవచ్చు, వేపుడు చేసుకోవచ్చు, ఉప్పులో నానబెట్టి ఎండబెట్టుకొని ఒడుగులు కూడా చేసుకోవచ్చు. I love కాసరకాయ. ఒక్కసారి తిని చూడండి, మీరు కూడా ఇదే మాట అంటారు. So friends, thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోల కోసం నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ Kasipuram Prabhakar Reddy.